నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, ఆ సాక్షి, అన్ని పేపర్లని ఒక్కొక్క వార్తలు ఒకసారి చూసుకుందాం. నిన్న తమిళనాడుకు సంబంధించి తమిళనాడులో కొన్ని పార్టీల వాళ్ళు కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అదేంటంటే డీలిమిటేషన్ జరుగుతూ ఉంది. డీలిమిటేషన్ జరగడం వల్ల ఆ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇంకా కొద్ది రోజులు ఆపి చేయాలి. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాలు అప్పుడు జనాభా ప్రాతిపాదికంగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి కుటుంబ నియంత్రణ పాటించారు, అక్కడ పాటించలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ఆ జనాభా ఒక డీలిమిటేషన్ జరిగితే మా చట్టసభలలో మా ప్రాతినిధ్యం తగ్గిపోతుంది, పార్లమెంట్లో మా ప్రాతినిధ్యం తగ్గిపోతుంది. కాబట్టి కొద్ది రోజులు ఆపైనా చేయండి, లేకపోతే గతంలో ఎప్పుడైతే అనుకున్నామో అప్పటి నుంచి అన్నా చేయండి, దాన్ని బేస్ చేసుకొని చేయండి అని చెప్పేసి వాళ్ళు చేసిండ్రు. దీని మీద డీలిమిటేషన్ మీద కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేసింది. కసరత్తులో భాగంగా దీన్ని కొద్ది రోజులు ఆపివేయాలని చెప్పేసి దానికి సంబంధించిన దక్షిణాది రాష్ట్రాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు నిన్న ఆడ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అందులో భాగంగా కొన్ని విషయాలు చూద్దాం. ఇది చెన్నైలోని పిఎస్సి అధ్యక్షుడు మహేష్ గౌడ్, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, కేరళ సీఎం ఆ విజయన్, తమిళనాడు సీఎం స్టాలిన్, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే డికే శివకుమార్, మన మన ముఖ్యమంత్రి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పంజాబ్ సీఎం భగవత్ మాను వీళ్ళంతా కలిసి ఆడ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. మీటింగ్ ఏర్పాటు చేసి ఏమన్నారంటే మరో పాతికేళ్ళు మార్పులు చేయొద్దు, మరో పాతికేళ్ళు అదే విధంగా ఉండాలి, అప్పుడైతే మాత్రమే అన్ని అనుకూలంగా ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఇప్పుడు ఒకవేళ చేస్తే, ఒకవేళ మీరు డీలిమిటేషన్ చేస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారంగా ఏవైతున్నదో ఆ విధంగా డీలిమిటేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా చేస్తే మేము నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఒకవేళ జనాభా ప్రాతిపదికన చేస్తే ఇంకొక ఇరవై ఐదు ఏళ్ళు ఆ దాన్ని పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ఆ దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులు, వివిధ పార్టీల అధ్యక్షులు పాల్గొన్నారు. అందులో మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన స్టాలిన్ గారు ఉన్నారు, ఆ మన కేటీఆర్ ఉన్నాడు, మహేష్ గౌడ్ ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. అదోసారి చూస్తాం. ఇది కూడా అన్ని పేపర్లలో అదే వార్త ఇచ్చిండ్రు. ఇది కూడా ఆంధ్రజ్యోతిలో కూడా అదే వార్త చేసిండ్రు. ఆ సాక్షిలో కూడా అదే వార్త, పునర్విభజన వద్దు, పాతికేళ్ల వరకు ఆగాలని చెప్పేసి చెప్పిండ్రు. ఒకవేళ అప్పటిదాకా లోకసభ స్థానాల సంఖ్య యథాతథంగా ఉంచాలి, ఆ ఒకవేళ పెంచుకుంటే మాత్రం ఈ ఈ మన శాసనసభ దాంట్లో పెంచుకోండి, కానీ అక్కడ మాత్రం అప్పటిదాకా ఆగాలి అని చెప్పేసి వాళ్ళు కొన్ని పారదర్శకాలు చేసుకుని అది ఒకసారి చూద్దాం. ప్రస్తుత ప్రస్తుత లోకసభ సీట్లను యథాతథంగా ఉంచండి, పునర్విభజన న్యాయబద్ధంగా జరగాలి. కానీ ఇప్పుడు జరిగే సందర్భం లేదు కాబట్టి దక్షిణాది రాష్ట్రాలకు శిక్షించేలా ఉండకూడదు. బా బాధిత రాష్ట్రాల పార్టీలలో అఖిల అఖిలపక్షం జరపాలి. ప్రధాని మోదీ స్పష్టమైన ప్రకటన చేయాలి. చెన్నైలో సమావేశమైన జేఏసీ తీర్మానం. స్టాలిన్ పిలుపు మేరకు భారీ స్పందన. మూడు రాష్ట్రాల సీఎంలు, పలు పార్టీల నేతలు హాజరయ్యారు. రాజకీయ నా న్యాయ కార్య కార్యాచరణకు నిపుణుల కమిటీ వేసిండు. పునర్విభజన వ్యతిరేక పార్టీల ఎంపీలతో కోర్ కమిటీ కూడా ఏర్పాటు. తదుపరి తదుపరి మళ్ళొకసారి కూడా మన సమావేశం అవుతాం, అది కూడా హైదరాబాద్ లో ఏర్పాటు చేద్దామని చెప్పేసి అదొకటి ఇచ్చిన వార్త ఒకసారి చదువుకున్నాం. లోకసభ నియోజకవర్గ పునర్విభజన ఇరవై ఐదేళ్ల పాటు వాయిదా వేయాలని, ప్రస్తుత ప్రస్తుతం ఉన్న లోకసభ స్థానాలు యథావిధంగా కొనసాగించాలని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నేతృత్వంలోని ఉమ్మడి కార్యాచరణ కమిటీ జేఏసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు పార్లమెంట్లోని ప్రధాని మోదీ స్పష్టమైన ప్రకటన చేయాలని జేఏసీ సమావేశంలో వీళ్ళు తీర్మానించారు. ఈ ప్రక్రియ దక్షిణాది రాష్ట్రాలలో ఇబ్బందికి గురి అయిపోతూ ఉంటుంది కాబట్టి దీనిపై కేంద్రంపై రాజకీయ పోరాటం చేయాలి. ఈ పోరాటం చేయడానికి దక్షిణాది రాష్ట్రాలు కలిసికట్టుగా రావాలని చెప్పేసి ఆ అంటా ఉన్నారు. అయితే సీట్లు తగ్గుతాయని మాత్రం మోదీ చెప్పలేదు. ఎందుకంటే ఉన్న సీట్లు ఎట్లాగ వస్తాయి, ఎందుకంటే ఆ జనాభా ఇప్పుడు ఉన్న సీట్లు అయితే ఉంటాయి కానీ పెరగకపోవచ్చు. కాకపోతే తగ్గాయని చెప్పేసి మాత్రమే చెప్పిండు, మరి పెరిగాయని మాత్రం అది చెప్పలేదు. కాకపోతే స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పేసి ఆ మాటలు చేసిండు. ఆ మోదీ వ్యాఖ్యలను బట్టి పునర్విభజన లోకసభ సీట్లు ఆ తగ్గడం ఖాయమే అన్న విషయం తేటతెల్లమవుతుంది. తమిళనాడు సీఎం స్టాలిన్ స్పష్టం చేశారు. పునర్విభజనలో దక్షిణాది రాష్ట్రాల ఎంపీ సీట్లు తగ్గవని ఇటీవల కోయంబత్తూరు వచ్చినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా అదే మాట అన్నారు. ఎందుకంటే ఉన్నదాన్నే ఉంటది, పెరగదు. మరి వేరే రాష్ట్రాలు చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి తమిళనాడు కానీ, సారీ మన యూపీ కానీ, బీహార్ కానీ అక్కడ వాళ్ళు పెరిగే అవకాశాలు ఉన్నాయి. పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో శాసించే విధంగా వాళ్ళ హక్కులను వాళ్ళు సాధించుకో. ఎక్కువైతే ఎక్కువ మంది ఎంపీలు పోయి చట్టసభలో పోయి అక్కడైతే ఉంటారో ఆ వాళ్ళైతే వాళ్ళ కొట్లాడి వాళ్ళ హక్కులను సాధించుకుంటారు. ఇప్పుడు ఏదైతే ఏమంటారు అంటే మెజార్టీ బై మైనార్టీ అంటారు. కాబట్టి వాళ్ళ సీట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ న్యాయం జరిగే విధంగా ఉంటుంది. మనకాడ మాత్రం వందకు పాళ్ళు నష్టపోయే సందర్భం ఉంటుంది. దానిపైన అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల వ్యవస్థలు వాళ్ళు ఇచ్చిండ్రు. ఈ ప్రజాస్వామ్యం నియంత్రితంగా మారొద్దు, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలి, నియంత్రిత పోకడలకు పోవద్దు. ఈ పోవడం వల్ల మా దక్షిణాది రాష్ట్రాలకు ఆ ఇబ్బంది అవుతుంది. కాబట్టి దశ దశాబ్దాలుగా దక్షిణాదిపై కేంద్రం వివక్ష చూపుతున్నది. డీలిమిటేషన్లో దక్షిణాదికి ప్రమాదం ఉన్నది. పార్లమెంట్ స్థానం యథాతథంగా ఉంచి ఎమ్మెల్యే సీట్ల సంఖ్య పెంచాలని పెంచాలి. దక్షిణాది దక్షిణాదికి శిక్ష కాదు, ప్రోత్సాహం కావాలి. ఆయా రాష్ట్రాల ఆర్థిక ప్రగతి పరిశీలన, అభివృద్ధి ఆధారంగా డీలిమిటేషన్ చేయాలి. దక్షిణాది రాష్ట్రాల హక్కుల కోసం ఇప్పుడు పోరాడకపోతే చరిత్ర మనల్ని క్షమించదని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే ఇక డీలిమిటేషన్ అయితే మాత్రం మనం చేసేది ఏం లేదా, ఇక ఏదైతే అది జరిగిపోతుంది, ఏదైతే చట్టం అవుతుందో జరిగిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడే మనం పోరాడకపోతే ఏం చేసేది అని చెప్పేసి దానికి సంబంధించిన దాంట్లో కేటీఆర్ కూడా ఒక మాట చెప్పిండు. ఒక మాట చూద్దాం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్పిండు. లోకసభ సీట్లు పెంచొద్దని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ సభలో మన ముఖ్యమంత్రి గారు చెప్పిండు. ఏ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే మరో ఇరవై ఐదు వరకు లోకసభ సీట్ల సంఖ్యను పెంచొద్దని, వాజ్పేయి తరహాలో నియోజ నియోజకవర్గాల డీలిమిటేషన్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు రెండు వేల ఒకటి సంవత్సరంలో కూడా లోకసభ సీట్లు పెంచకుండా డీలిమిటేషన్ చేశారని, రెండు వేల డెబ్బై ఆరులో కూడా డీలిమిటేషన్ చేసిండ్రు, కానీ లోకసభ సీట్లు మారలే. తర్వాత రెండు వేల ఒకటిలో కూడా డీలిమిటేషన్ చేసిండ్రు, కానీ లోకసభ సీట్లు దాంట్లో పెంచడం తగ్గడం మార్పు చేర్పులు చేయలే. ఎక్కడైనా శాసనసభ వాటిని మాత్రమే డీలిమిటేషన్లో పెంచుకోవడమో తగ్గించుకోవడం జరిగింది. ఆ ప్రాతిపాదికన చేయాలి. ఒకవేళ ఖచ్చితంగా పెంచాల్సిన సందర్భం అయితే ఒక ఇరవై ఐదేళ్ళు ఆగాలి. ఒకవేళ ఖచ్చితంగా పెంచుతామనుకుంటే మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారంగా జనాభా అయితే ఏ విధంగా ఉన్నదో దాన్ని కొలమానంగా తీసుకొని చేయాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ఒకటి ఇచ్చిండు. ఈ చెన్నైలోనే జరిగినటువంటి జేఏసీ సమావేశం ఆయన మాట్లాడిండు. జనాభా ఆధారంగా చేపట్టే డీలిమిటేషన్ దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పేసి అన్నారు. జనాభా ప్రాతిపాదికన నియోజకవర్గాల పునర్విభజనకు రాజకీయంగా దక్షిణాదికి పరిమితం చేస్తుందని, ఇది రాజకీయ అసహనాలకు దారితీస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. డీలిమిటేషన్ ద్వారా ఉత్తరాది రాష్ట్రాలకు ప్రాధాన్యత పెరుగుతుందని చెప్పేసి అన్నారు. ఎందుకంటే వాళ్ళు పెరిగినప్పుడు వాళ్ళదే ఉంటుంది, ఉత్తరాది రాష్ట్రాలదే ఉంటుంది కాబట్టి వీళ్ళకి తగ్గుతుంది, కాబట్టి వాళ్ళదే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆలోచించాలని చెప్పి చెప్పింది. ఇంకోటి మన స్టాలిన్ కూడా అక్కడ ఉన్నటువంటి దానికి స్టాలిన్ ఆ నేతృత్వంలో జరిగింది కాబట్టి ఆయన కూడా మాట్లాడిండు. ఆయన ఏమంటాడంటే న్యాయబద్ధమైన డీలిమిటేషన్ చేయాలి, పునర్విభజనలో దక్షిణాది సీట్లు భారీగా తగ్గినాయి, దక్షిణాది వంద సీట్లు కోల్పోయిందని తెలంగాణ కోల్పోయింది తెలంగాణలో ప్రధాని మోదీ చెప్పారు. జేసీ సమాజంలో స్టాలిన్ వెల్లడి. ఇది ఒకసారి పూర్తిగా చూసుకుందాం. డీలిమిటేషన్ అంశంపై రాజకీయ న్యాయపరమైన ప్రణాళికను రూపొందించడానికి ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి తమిళనాడు సీఎం ఆ దీనికి సంబంధించినటువంటి అధ్యక్షుడు స్టాలిన్ ప్రతిపాదించాడు. జేసీ తొలి సమావేశంలో స్టాలిన్ స్టాలిన్ ప్రసంగిస్తూ జనాభా లెక్కల ఆధారంగా రానున్న లేదా భవిష్యత్తులో నిర్వసించే నియోజకవర్గాల పునర్విభజన కొన్ని రాష్ట్రాలు తీవ్రంగా దెబ్బతీస్తుందని చెప్పి ఆందోళన వ్యక్తం చేసిండ్రు. వివిధ సామాజిక కార్యక్రమాలు, ప్రగతిశీల సంక్షేమ పథకాల ద్వారా జనాభాకు నియంతృత్వ నియంత్రించవలసిన రాష్ట్రాల కార్యక్రమాల కారణంగా పార్లమెంట్లో ప్రాతినిధ్యం గణనీయంగా తగ్గి కోల్పోతామని చెప్పేసి రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో ప్రధాని నరేంద్ర మోడీ చేసిన ప్రచారాన్ని ఆయన ఉటకిస్తూ కులగణన నిర్వహించే జనాభా ఆధారంగా కులాల వారీగా ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుందని, ఆ తదుపరి అడుగులు డీలిమిటేషన్ అని అన్నారని స్టాలిన్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ చెబుతున్న ప్రస్తుత జనాభా ప్రతిపాదిక పార్లమెంట్లో నియోజకవర్గాలుగా మారితే దక్షిణాది రాష్ట్రాలు వంద సీట్లను కోల్పోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే వీళ్ళు జనాభా ప్రాతిపాదికంగా తక్కువ ఉన్నారు కాబట్టి వంద సీట్లు కోల్పోతుంది పార్లమెంట్లో, కాబట్టి వీళ్ళ ప్రాతినిధ్యం తగ్గిపోతుంది అని చెప్పేసి ఆయన అంటాడు. ఏది చేసినా న్యాయబద్ధంగా డీలిమిటేషన్ చేయండి అని చెప్పేసి అంటాడు. ఇంకోటి ప్రధాన తగ్గుతుంది. ప్రధానమంత్రి స్వయంగా అంగీకరించినట్లు అంగీ అవుతుందని చెప్పేసి అన్నారు. రాష్ట్రాల హక్కులను బీజేపీ మొదటి నుంచి కాలరాస్తుందని ఆరోపించారు. డీలిమిటేషన్ ఏర్పడితే joint action committee J A C for delimitation గా మార్చాలని స్టాలిన్ ప్రతిపాదించిండు. అక్కడ పోయిన వాళ్ళందరూ ఒక్కొక్క మాట మాట్లాడిండ్రు. దాన్ని చూడాలి ఇప్పుడు, ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగే సందర్భం కనపడుతూ ఉంటది. కాబట్టి ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఆరులో ఏ విధంగా డీలిమిటేషన్ చేసిండ్రో ఆ ఆ విధంగా చేస్తే ఇక్కడ స్థానిక మన పా శాసనసభలో సీట్లు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. పార్లమెంట్ అంచనా ఉంటే ఇరవై ఐదు ఏళ్ళు ఆగితే మాత్రం అప్పుడు జనాభా ప్రాతిపదికంగా మనం చేస్తామని చెప్పేసి అంటారు. ఇప్పుడు సార్ మీరు చెప్పినటువంటి ఇక్కడ అమలు చేసిన చట్టాల వల్ల ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు స్థానిక సంస్థల్లో పోటీ చేయలేని సందర్భంలో ఏర్పడారు. అంటే ఇక్కడ హక్కు వీలు మీరు ఇస్తాం, చట్టాలను గౌరవించిన వ్యక్తులుగా ఇక్కడ వాళ్ళు ఏమైనా సేవ చేద్దామంటే కూడా లేదు. ఇప్పుడైనా కూడా ఇక్కడ ప్రభుత్వాలు అలాంటి వాటి వాళ్ళకు ప్రోత్సాహకాలు కల్పించి జనాభాను పెంచాలని చెప్పేసి ఆ ముగ్గురు పిల్లలు ఉన్న వ్యక్తులను కూడా ఆ చట్టసభలలోకి పంపించి ఆ స్థానిక సంస్థల ఎలక్షన్లో ఇప్పటికైనా అవకాశం కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. ఎందుకంటే డీలిమిటేషన్ జరిగితే మనకు నష్టం జరుగుతుంది, ఎందుకంటే జనాభా లేదు కాబట్టి. వాళ్ళు ఏదో కొద్దిమంది ఆ ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మరి వాళ్ళకి కూడా అవకాశం కల్పిస్తే ఏంది ఎలక్షన్లలో పోటీ చేయడానికి అవకాశం కల్పిస్తే వాళ్ళకు కూడా ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. మన జనాభాను పెంచుకోవడానికి ఇప్పటికైనా ఎత్తియాల్సిన సందర్భం ఉంటుంది. దాన్ని కూడా దాని దానిపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. అట్లా కేటీఆర్ కూడా మాట్లాడితే ఏమంటుంది అంటే దక్షిణాది రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలకు జర జరగాలంటే కొన్ని మార్పులు చేయాలి, ప్రజాస్వామ్య నియంతృత్వంగా మారొద్దు, అందరూ న్యాయబద్ధంగా చేయాలి. ఏమన్నా మీరు ఉంటే మాత్రం సేమ్ వీళ్ళ వీళ్ళని మాత్రం పెంచుకోండి, మన శాసనసభలో ఉన్నటువంటి సంఖ్యను పెంచాలి తప్ప కేంద్రంలో మన పార్లమెంటు సంఖ్యను పెంచొద్దు అని చెప్పేసి వీళ్ళు పోరాటం చేస్తారు. వీళ్ళ పోరాటం ఎంతవరకు పోతుందో ఆలోచన చేయాలి. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నప్పటికీ తన రాష్ట్ర హక్కులను కాపాడడం కోసం అన్ని పార్టీల వాళ్ళు ఆ ముందుకు రా ముందుకు రా వచ్చేసి హక్కులను కాపాడాలని చెప్పేసి TRnijam నుంచి ప్రజలను కోరుతున్నాం. ఇది.